సౌమ్య, మిస్ మీనాక్షి, ఇద్దరు అందాల భామల ఈత పోటీ. గెలిచిన వారికి ఒక తామర పువ్వు.
అక్క, అమ్మ ఇచ్చిన ఫోటో చూసావా?
లేదు.
పేరు తెలుసా?
తెలీదు.
ఎత్తంత? ఏమీ తెలుసుకోకుండానే పెళ్లి చేసుకుంటావా? ప్రేమించాలక్క.
పోవే, ప్రేమ తప్ప ఇంకేం మాట్లాడవా?
చెప్పక్క, రాబోయేవాడు ఎలా ఉండాలి?
మంచివాడిగా.
నువ్వెలా కనపడతావు?
కళ్ళు చూస్తే తెలుస్తుంది.
నాకు ఉరుములు, వాన, తుఫాను అన్నీ కావాలి. అందులోంచి ఒకడు గంధర్వులా పుట్టుకొస్తాడు, మనసు కవిత పాడుతాడు. నువ్వు కూడా అలాంటి వాడిని ఒకరిని కోరుకోవా?
ఈ తనువు, ఈ జీవితం, ఈ జన్మ ఏదీ నేను కోరుకోలేదు. సౌమ్య అనే పేరే నేను కోరుకోలేదు. భర్తను మాత్రం నేనెందుకు కోరుకోవాలి?
నేనెందుకు ఒప్పుకోను.
అయితే నీ గంధర్వుడు వచ్చేదాకా ఇక్కడే ఉంటావా?
లేదు, నిన్న అన్నది ఒక గతం, రేపు అన్నది ఒక ఊహ, నేడు మాత్రమే నిజం.
జలుబు చేసే వరకు నీళ్ళలో కూర్చొని కవితలు చెప్పుకో, నేను వెళ్తున్నాను.
నే నాటితే రోజా నేడే పూయలే.
ఎక్కడికి తీసుకొచ్చారా శివశంకరం? ఎవరిల్లు, ఏ ఊరు?
అదేంటమ్మా, నువ్వే కదా నా ఆఖరి శ్వాస సొంత ఇంట్లో విడిచిపెట్టాలి అన్నావు, అందుకే తీసుకొచ్చా. ఇది మన ఊరే, మన ఇల్లే, లోపలరా.
ఆహా, ఇది మన ఇల్లు కాదురా. ఇక్కడ అరటి చెట్టు ఉండేది, గెల్ల గెల్ల పళ్ళుండేవి. అయ్యో, ఇది మన ఇల్లు.
ఏంటమ్మా నువ్వు, ఇది మర్రి చెట్టు అయితే వందల సంవత్సరాలు ఉంటుంది, అరటి చెట్టు అయితే గెల్లరికేసి అవతల పారేస్తారు.
ఊపిరాడడం లేదే. శివశంకరం, ఎక్కడికి వెళ్ళావురా? అయ్యో, ప్రాణాలు పోతున్నాయిరా, త్వరగా రారా. నేను ఈరోజు ఖచ్చితంగా చచ్చిపోతాను రా.
వస్తున్నానమ్మా, తలదుడుచుకుని రావద్దు.
అమ్మా,
ప్రపంచంలో అందరూ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అంటూ లేస్తారు, నువ్వేమో చస్తాను చస్తాను లేస్తావు, ఏంటో.
అయ్యా, మన ఊళ్ళో వైద్య సదుపాయం లేదయ్యా. వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయండి అయ్యా. హార్ట్ అటాక్ అయినా అయ్యుండొచ్చయ్యా.
ఇక్కడికి రారా.
ఏయ్ నోరు మీరా, మా అమ్మకి ఏ అటాక్ వస్తుందో నాకు తెలీదా? ఇప్పుడు చూడు, చూసావా, పెళ్ళనే వార్త కానీ భజంత్రీల శబ్దం కానీ వింటే చాలు, ఎంత మైకంలో ఉన్నా మా అమ్మ టక్కున లేచి కూర్చుంటది. అర్థమైందా?
ఎక్కడ పిల్ల పిల్లాడు కనపడడం లేదు.
వాళ్ళకి కాస్త తొందర ఎక్కువలే అమ్మా, పెళ్లికి ముందే హనీమూన్కి వెళ్ళిపోయారు. మరి ఈ కాలం పిల్ల ఫాస్ట్ కదా.
ఆహా,
ఇంతకేంటి, నువ్వు పెళ్లి చూడాలి అంతే కదా? రేట్ రారా, నువ్వు పసుపు తాడు తీసుకుని మన రాజీ విజయం తీసుకురా. రాజీ విజయం తీసుకురారా. ఏంటంటే చూస్తా, పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని తీసుకొచ్చారా? అమ్మా ఇది రాజీ, ఈడు విజయ్. ఏంట్రా ఇప్పుడే పోటాడుకుంటున్నారు? పెళ్ళి అయిన తర్వాత డైవర్స్ అని అడగకూడదు తెలిసిందా? Very good. భజంత్రీలు భజంత్రీలో
ఒరేయ్
తొందర తీసుకెళ్ళరా, లేకపోతే ఇక్కడే హనుమూన్ అంటారు. నువ్వు కూడా వెళ్ళరా.
ఒరేయ్, పిల్లలురా, మనుషులకు పెళ్లి చేయరా, పోయిన తర్వాత నాకు పుణ్యం వస్తుంది.
మరి
అమ్మా, అయ్యో, అమ్మా,
ఎట్లా అయిన వాళ్ళకి కాని వాళ్ళకి వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి అందరికి పెళ్ళిళ్ళు చేసి చివరికి పిల్లులు కూడా పెళ్లి చేసాను.
అయ్యో.
సార్ నేను క్లియర్ చేస్తాను సార్.
చూస్తారంటయ్యా, చెప్పేది మీకే.
జరగవయ్యా. సార్ డ్రైవర్ సార్, బండి కొంచెం reverse. Principal today no tears, హ్యాపీనా? ఆ రోజు ఎంత అప్సెట్ అయ్యారు నా వల్ల.
సుబ్బయ్య పండితి, మీకు దానికి ఏ సంబంధం లేదు.
ఆ ప్రిన్సిపల్ సంబంధం ఉంది. ఆ రోజు ఎస్ అన్నారు. నిజంగానే నేను పెళ్లి చూపులకు వచ్చుంటే.
సుబ్బయ్య రివర్స్లో పో ప్లీజ్.
హలో ప్రిన్సిపల్, మన ఇద్దరం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాం. అది విధి, దాన్ని ఎవరూ మార్చలేరు.
మన సిటీలో లేనమ్మాయిలా?
She someone special. పాపం రా.
పాపం, మన స్టోరీని మించిన లవ్ స్టోరీలా ఉంది ఇది.
నా ఫస్ట్ పిక్చర్ పూర్తయ్యే వరకు వెయిట్ చేస్తుందటవా?
ఖచ్చితంగా వెయిట్ చేస్తుంది, వెళ్ళడుగు.
ఈవిని పట్టుకునేలోగా ఆ రోజు మేడ మీద మీ కళ్ళల్లో నీళ్లు, టీయర్స్, బ్యూటిఫుల్ టీయర్స్.
మీరు మళ్ళీ మొదలు పెట్టకండి. మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకు తెలుసు, కానీ నాకు ఈ ప్రేమ గీమ అంటే నచ్చదు.
మీ మౌనంలో కవిత ఉంది, మీ నవ్వులో రాగం ఉంది, మీ కళ్ళల్లో పాటుంది. అదే మీకున్న అందం.
లేదు లేదు ప్లీజ్.
ముద్దిచ్చారా?
ఏంటి?
ఎక్కడా? చెక్కిలికా చేతికా?
నీకు పిచ్చి పట్టింది.
ఇంకా అంత దూరం వెళ్ళలేదా? దానికి ముందు పెళ్లి కావాలి శాస్త్రి గారు. డైరెక్షన్ చేసిన తర్వాతే పెళ్ళా? డైరెక్షన్ ఎప్పుడు చేస్తున్నారు?
మా ఇద్దరి మధ్య అటువంటిదేమీ లేదు.
అంత గట్టిగా కౌగిలించుకున్నారా?
నేను ఇది నీ కవిత కాదు, ప్రేమ కాదు,
మరేంటి?
ఒక విధంగా స్నేహం చెప్పచ్చు.
ఛ, స్నేహమా? ఈ డెటాల్ పోసే మాటలే వద్దు, లవ్ చేస్తున్నానని ఫట్టని చెప్పు.
పోవే, కావాలంటే నువ్వు చేసుకో.
పోక, మెరుపులాగా ఒకడు నా కోసం వస్తాడు, నేను అతన్నే ప్రేమిస్తాను. నీలాగా స్నేహం చేసే బిజినెస్ ఏం కాదు. నాది ఘాటైన తెలివైన తీవ్రమైన ప్రేమ. తనువు మనసు కలిసింది.
ఆహా, వస్తాడు వస్తాడు.
హాయ్, వెతికాను కదా. I love you.
మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి నేను లవ్ చేయడం మొదలెట్టాను. ఇప్పుడు డైరెక్ట్గా అడుగుతున్నాను, ఈ స్టూడెంట్ పాసా, ఫెయిలా, లేక స్ట్రైట్గా టీసీనా? నవ్వుతున్నారు. Please please say yes or no.
నేనేమీ చెప్పలేను. అమ్మతో వచ్చి మాట్లాడండి.
అయ్యో, అమ్మతో మాట్లాడడానికి ముందు నేను ఒక పిక్చర్ డైరెక్ట్ చేయాలి. నేనేమిటి లోకానికి నిరూపించుకోవాలి. అంతవరకు మీరు వెయిట్ చేయండి అని చెప్పే హక్కు నాకు లేదు. కానీ ఒక్క సంవత్సరం ఏదో విధంగా ఓ ఛాన్స్ పట్టుకుని పిక్చర్ డైరెక్ట్ చేసి వచ్చేస్తాను. ఇవ్వండి మూడు టైటిల్స్, వీటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేయండి.
ఆహా, నేను చేయను.
ప్లీజ్, నా ఇన్స్పిరేషన్ మీరే కదండి, సెలెక్ట్ చేయండి.
No.
Come on please. I'm so sorry. No no అంటూనే సెలెక్ట్ చేశారు. Vegam, Vegam by Manohar. Yes, picture పూర్తి చేసి వాయు వేగంతో వస్తాను. వచ్చి మీ అమ్మతో మాట్లాడతాను. బాయ్.
కట్ కట్ లిప్ వదిలేసింది. మనోహర్ కొంచెం చెప్పు.
Ready sir. Madam lyrics చెప్పండి. ఆధారం అభయం, ఆధారం అభయం.
అతరం అపయం, అతరం అపయం.
ఆ కాదు కాదు,
పంజాబీ పిల్లల్ని తీసుకొచ్చి సరస్వతి అని పేరు పెట్టి చంపుతున్నారయ్యా.
Okay okay okay
ఆధారం అభయం.
ready G.
Start sound తీవయ్యా.
Sir, hero గారు వస్తున్నారు.
ఓకే రాని.
టేకురా, నువ్వు వెళ్ళకుండా పట్టుకో.
హీరో కాదు, న్యూయార్క్ మీ డాడీ వచ్చారు.
<laughs> రే మనో,
మనోహర్ మీ నాన్న వచ్చాడు చూడు.
ఛే, ఎందుకు వచ్చారు?
ఇంకెవరన్నా పట్టుకోండి.
ఏంటండి?
ఎరా ఇందుకేనా నిన్ను అమెరికా పంపించింది? లక్షణంగా ఇంజనీరింగ్ చదువుకోవచ్చు కదరా. అది వదిలేసి ఇక్కడికి వచ్చి సినిమా గొడవ ఏమిట్రా? మన ఫ్యాక్టరీ నువ్వు జాగ్రత్తగా చూసుకుని ఉంటే రోజూ నీ కింద ఐదు ఆరు వందల మంది పనిచేస్తూ ఉండేవాళ్ళు. అది వదిలేసి ఇక్కడికి వచ్చి ఆడవాళ్ళు లంగాలు పట్టుకుంటున్నాడు.
లంగా కాదు, గౌను.
ఏదో దరిద్రం, అన్నీ ఒకటే.
మను, ఇవాళ మీ నాన్నగారి పార్ట్నర్ కూతురు అమెరికా నుంచి వస్తుంది. రా, వెళ్ళి రిసీవ్ చేసుకో.
నేను ఇప్పుడు రాలేనమ్మా, షూటింగ్ ఉంది కదా.
ఏమిటా పెద్ద షూటింగ్ రమ్మంటుంటే?
ఇవాళ అవుట్డోర్ కూడా వెళ్తున్నాం, డిస్టర్బ్ చేయకు.
చెప్పిన మాట వినడు ఎప్పుడు.
ఎవడ్రా డైరెక్టర్ కేవీవి? పిలవండి వాణ్ణి.
అయ్యో డాడీ, ఏమిటి మీరు చేసేది? This is not your company, నా షూటింగ్ స్పాట్. మీరు బయలుదేరండి ప్లీజ్, మీరు బయలుదేరండి.
రే, నా పార్ట్నర్ కూతుర్ని కాస్త లైన్లో పెట్టుకోరా. ఏమిటి అర్థమైందా?
Okay okay.
ఇలా చూడు, తన గనక పెళ్లి చేసుకుంటే తనతో పాటు నీ కంపెనీ కూడా దక్కుతుంది.
నాకు పెళ్లి వద్దు, కంపెనీ వద్దు.
ఏ సన్యాసి అవుతావా?
నేను మొదటి పిక్చర్ డైరెక్ట్ చేసిన తర్వాతే పెళ్లి చేసుకుంటాను. అంతవరకు వదిలేస్తారా? డ్రైవర్ నువ్వు స్టార్ట్ చేయి.